హలో ఆల్, ఈ సమ్మర్లో ద బెస్ట్ ట్రావెలింగ్ ఫుడ్ ఏదైనా ఉందంటే అది మన పెరుగన్నమే. దానికి కొంచెం పోపేస్తే అది దద్దోజనం అయిపోతుంది కదా. ముందుగా వేడి వేడి అన్నంలో 2 కప్పుల పెరుగేసుకొని చక్కగా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని అందులో నెయ్యి వేసుకొని అందులో కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇదే కళాయిలో ఇంకొంచెం నెయ్యి వేసుకొని అందులో జీడిపప్పులు వేసుకొని బ్రౌన్ గా అయ్యేటట్టు ఫ్రై చేసేసుకోవాలి. ముందుగా మనం కడాయిలో ఫ్రై చేసి తీసుకున్న కరివేపాకుని ఒక మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పౌడర్లా కాకుండా బరకగా మిక్సీ పట్టుకోవాలి. బరకగా మిక్సీ పట్టిన కరివేపాకుని మన పెరుగన్నంలో వేసుకొని మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పులు వేసుకొని సరిపడా సాల్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకోవాలి. కడాయిలో మళ్ళీ కొంచెం నెయ్యి వేసుకొని పోపు రెడీ చేసేసుకోవాలి. దానికోసం ఆవాలు, జీలకర్ర, మినపప్పు, అలాగే చిట్టి ఎండుమిర్చి ఉంటాయి కదా, అవి వేసుకొని చక్కగా పోపు పెట్టుకొని ఈ పెరుగన్నంలో చక్కగా కలిపేసుకోవాలి. దీన్ని పెరుగన్నం అంటారో దద్దోజనం అంటారో మీ ఇష్టం, కానీ వన్స్ ట్రై చేశారో అస్సలు వదలరు.